Hello guys, welcome back to our channel Aadya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి బావ పెళ్లి సిరీస్లో పార్ట్ 2 అనమాట. పెళ్లి కొడుకుని చేయడము. రాట ముహూర్తం రోజే పెళ్లి కొడుకుని కూడా చేశారు. ఇంకా అంటే ఒకే రోజు అనమాట అన్నీని. కానీ కొంచెం నేను డివైడ్ చేసి ఒక్కొక్కటి విడివిడిగా పెడుతున్నాను. ఫస్ట్ అయితే పెళ్లి కొడుకుని చేయడానికి పెళ్లి కొడుకు ఇంకా ముహూర్తం టైం వచ్చేసి 9 అనమాట. ఇంకా 9కి అన్నీ చేస్తారు కదా, అంటే నువ్వు తలకది నూనె పెట్టి ఇవన్నీ చేస్తారు కదా, అవన్నీ చేస్తారనమాట. ఇంకా టైం అయితే అవ్వలేదు. ఈ లోపుగా ముందు కూర్చోబెట్టారనమాట. ముహూర్తం టైంకి అయితే తలకది నూనె పెట్టాలని. పక్కన కూర్చుందైతే తోడపెళ్లి కొడుకు తమ్ముడు అవుతాడు. అంటే మా నాయనమ్మ గారు ఉన్నారు కదా, ఆవిడకైతే మనవడు అవుతారు. ఇంకా వాడైతే నాకు తమ్ముడు అవుతాడు అనమాట. ఎందుకంటే ఆవిడ నాకు నానమ్మ కాబట్టి, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి కాబట్టి నాకు తమ్ముడు అవుతాడు. తమ్ముడిని అయితే నేను రెడీ చేస్తాను. మా బావనైతే అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, చెల్లెళ్ళు ఉన్నారు కదా, ముగ్గురు చెల్లెళ్ళు అనమాట బావకి. మీకు చూపించాను కదా నేను నాకు వదినలు మరదళ్ళని. వాళ్ళు వచ్చి మా బావనైతే రెడీ చేస్తారు. మొత్తం మా బావకి ముగ్గురు ఆడపడుచులు, ముగ్గురు ఆడపడుచులు రెడీ చేస్తారనమాట. అక్కడ వాళ్ళ ముగ్గురితోనే మాట్లాడుతున్నాడు చూసారా. ఇంకా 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 ముహూర్తం టైం అయిపోయిందనమాట. మా అమ్మగారు అయితే కొంచెం బొట్టు అది పెట్టి తలకి నూనె అది పెడుతున్నారు. ఇద్దరు మనవాళ్ళే అవుతారు. ఒకరికేమో అమ్మమ్మ అవుతారు, ఇంకొకరికేమో నాయనమ్మ అవుతారనమాట ఆవిడ. మా బావకేమో అమ్మమ్మ అవుతారు, వాడికేమో తోడపెళ్లి కొడుకేమో నాయనమ్మ అవుతారు. ఇంకా ఆవిడ చేతి చలవ కాబట్టి ఫస్ట్ ఇంకా ఆవిడే రాస్తున్నారు. ఫస్ట్ బొట్టు పెట్టారు. తర్వాత అయితే ఇంకా చేతికి నూనె రాసుకుని తలకలా నూనె రాస్తున్నారనమాట. చూడండి.
అత్త కడుపు చల్లగా, అమ్మ కడుపు చల్లగా. అక్షింతలు నూనె రాసుకునే చెప్పాలి.
ఓకేనా చూడండి అమ్మ ఒకసారి. బ్రో ఇలా చూడండి ఒకసారి.
ఇంకా పెళ్లి కొడుక్కి ఎలా అయితే అన్నీ చేస్తారో తోడపెళ్లి కొడుకు కూడా అన్నీ అలాగే చేస్తారు. పెళ్లి కొడుక్కి పసుపు అది ఎలా రాసి అన్నీ చేస్తారు, తోడపెళ్లికి కూడా అలాగే చేస్తున్నారనమాట. కొంచెము వాడికి కొంచెం కొత్తగా ఉంది ఇవన్నీ చేయడము. ఓ పక్క నుంచి ఇవన్నీ రాస్తే ఇంకో పక్క నుంచి ఫోటోషూట్స్ అన్నీ చేయించుకుంటున్నారనమాట. ఫొటోస్ అన్నీ కామన్ కదా ఇప్పుడు. కొంచెం నా హెల్త్ అయితే చాలా అప్సెట్ అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా కష్టంగా ఉంది. వాయిస్ కూడా మారిపోయింది. ఫుల్ రొంప, ఫీవర్, హై ఫీవర్ అనమాట. అసలు లేవలేకపోతున్నాను. పెళ్ళి దగ్గర నుంచి వచ్చేసాక ఇంకైతే లేవలేకపోయాను అనమాట. ఇంకైతే ఇప్పుడు నేనైతే రాస్తున్నాను. నాకైతే ఇంకా మొత్తం బొట్టు అది పెట్టి అవన్నీ చేస్తున్నాను అనమాట. ఫోన్ అయితే కెమెరా నాకు ఇంకో తమ్ముడు ఉన్నాడు అనమాట. తోడ పెళ్లి కొడుకు ఉన్నాడు కదా పక్కన, వాడికి ఇంకొక తమ్ముడు ఉన్నాడు, నాకు చిన్న తమ్ముడు అవుతాడు. వాడికి ఇచ్చాను. వాడికి ఇచ్చి కెమెరా వాడిని తీయమన్నాను అనమాట మొత్తం వీడియో అంతాను. పాపం వాళ్ళు అసలు విసుక్కోకుండా తీస్తూనే ఉన్నారు వీడియోస్. అలాగా నేను ఎన్ని వీడియోస్ ఇచ్చి ఫోన్ తీయమన్నా సరే అలా తీస్తూనే ఉన్నారు విసుక్కోకుండాను, నా తమ్ముళ్ళు ఇద్దరు అయితేను. లాస్ట్లో కూడా ఒక చిన్న సాంగ్, మామూలుగా ఒక చిన్న షార్ట్ కూడా ఒక వీడియో తీయమంటే కూడా తీశారనమాట వాళ్ళు. ఇంక వీడు నాకు తమ్ముడు అవుతాడు.
చూడండి ఎలా నవ్వుకుంటూ రాయించుకుంటున్నాడో. యాక్చువల్గా వీడికి కొంచెం కొత్తగా ఉన్నట్టుంది ఇవన్నీని, సిగ్గుపడుతున్నాడు నేను రాస్తూ ఉంటాను. ఇంకా తమ్ముడి మీద అయితే అక్షింతలు వేయాలి, ఎందుకంటే బావ మీద అక్షింతలు వేయకూడదు కదా, అందుకని తమ్ముడి మీద ఒక ఇంకా అక్షింతలు వేసి చిన్న 2-3 ఫొటోస్ తీసుకుని అయితే ఇంకొచ్చామన్నమాట. ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అందరూ అలాగే మొత్తం అందరూ కూడా వేశారనమాట, అన్నీ రాస్తున్నారు. తినైతే మా అత్త చెప్పాను కదా, నిన్నే చూపించాను కదా, బాబాయ్ పిన్ని అని చెప్పాను కదా, తోడ పెళ్లి కొడుకు పక్కన కూర్చున్నారు కదా, బాబాయ్ పిన్నిని వాళ్ళ అబ్బాయి అనమాట, వాడు తోడ పెళ్లి కొడుకు. ఇంకా ఈయన వచ్చేసి మా బాబాయ్ మావయ్య గారు, ఇప్పుడు బొట్టది పెడుతుంటా ఆయనే అనమాట మా బావ వాళ్ళ నాన్నగారు. నిన్న మీరు చూసే ఉండుంటారు వీడియోస్లోను, నిన్న చూపించాను కూడా మీకు వీడియోలోను. కొంచెము మూడ్ ఆఫ్ అయ్యారనమాట. పక్కన అత్త అది లేరని కొంచెం మూడ్ ఆఫ్ అయితే అయ్యారు, ఫేస్ కొంచెం తెలిసిపోతుంది. ఇంకా పక్కన మా డాడీ కూడా లేరు, మా డాడీ ఉన్నా సరిపోయేదేమో, మాకు కొంచెం అండగా ఉందును అందరికీ. ఎవరూ లేకపోవడం వల్ల ఏమైందంటే చాలా ఇబ్బంది పడ్డాము. నాకు పెళ్ళికి సేమ్ ఫీలింగు, మా చెల్లికి పెళ్ళికి కూడా సేమ్ ఫీలింగ్ అనమాట. నాకు డాడీ లేరు, కనీసం అత్తైనా ఉన్నా సరిపోయేదని. ఇంక ఇప్పుడైతే మా అమ్మగారు రాస్తున్నారు. ఇక్కడ వెనకాల చుడిదార్ వేసుకుని ఉంది కదా, తనే అనమాట ఇంకో చెల్లి, మా బావ చెల్లి, నాకు వదిన అవుతుంది. తను ఇప్పుడే వచ్చింది, బడాయి నుంచి వచ్చింది తనైతేను, ట్రైన్ దిగి వచ్చారనమాట. ఇంకా తను కూడా వచ్చి పక్కనైతే నుంచుని ఉంది. అంటే ముగ్గురు అక్క చెల్లెళ్ళు అని చెప్పాను కదా, ముగ్గురు అక్క చెల్లెళ్ళు రెడీ చేస్తారనమాట బావని. బావకు ముగ్గురు ఆడపడుచులు, ముగ్గురు ఆడపడుచులు రెడీ చేస్తారు. ఇప్పుడు ఇంకో చూడండి, ముగ్గురు కలిపి రెడీ చేస్తున్నారు. ఇంకొక అక్క ఉంది కదా గ్రీన్ సారీ, తనైతే అంటే మా బావ వాళ్ళ క్లోజ్ మేట్ అనమాట, బాగా క్లాస్మేట్ అలాగనమాట, బాగా క్లోజ్ వాళ్ళు, పేరెంట్స్ కూడా బాగా క్లోజ్. మధ్యలో ఒకసారి అలా కొంచెం బాధపడ్డాడు అత్త గురించి. ఇంకా మొత్తం అందరూ కూడా రాసాక ఫోటోషూట్స్ అవి చేయించుకున్నారు. ఇంకా టిఫిన్ టైం అయింది. ఇడ్లీలు గారెలు ఇలా పెట్టారనమాట, సాంబార్ ఇడ్లీ అదిని. ఇంకా పిల్లకైతే టిఫిన్ పెడుతున్నాను. మా పిల్ల అయితే నాకు పిచ్చెక్కిచ్చేసింది ఆ రోజు. అసలు ఎక్కడికైనా వెళ్తే చాలు దీన్ని అల్లరి భరించలేకపోతున్నాము, చాలా అల్లరి అయితే చేసేస్తుంది. కానీ నిజంగా హెల్ప్ అంటే మా బావ ఫ్రెండ్స్ అది చాలా బాగా హెల్ప్ చేశారు. ఒక్కొక్కరు పెళ్ళి అన్ని రోజులు కూడా అలా ఉండిపోయి వాళ్ళు కూడా వర్క్ అది మానుకుని కూడా హెల్ప్ అలా చాలా చేస్తూనే ఉన్నారు.
అలా
ఇంకా మా పొట్టిదైతే ఇక్కడ చైర్ వేశారు పెళ్లి కొడుకుని అది కూర్చోబెట్టడానికి. ఆ చైర్లో కూర్చుని దున్నేసి ఆడేస్తుంది. ఇంకా ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిపి బావనైతే రెడీ చేస్తున్నారు. కాళ్ళకి పసుపు అది రాసి పారాణి అది పెడతారు కదా, పారాణి పెట్టి అలాగే బొట్టు కాటుక ఇవన్నీ పెట్టి రెడీ చేస్తున్నారనమాట. ఇంకా మా తమ్ముడిని అయితే నేను రెడీ చేశాను. వీడియో తీయమని ఇద్దాం అనుకున్నాను కానీ నేనైతే మర్చిపోయాను.
అంటే మరి నేను వాడికి నేను అక్కని కదా, నాకు తమ్ముడు అవుతాడు కదా, అందుకని వాడిని అయితే నేను రెడీ చేశాను అనమాట. అలా చేతులు అది పారాని పెట్టి, చేతులు అది పెట్టి నీట్గా కాళ్ళకి అది పెట్టి బొట్టు అది అన్నీ పెట్టి నేను వాడిని రెడీ చేశాను. ఇంక ఇప్పుడైతే ఫోటోషూట్ జరుగుతున్నాయి అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా నాన్నమ్మ గారు తాతగారు ఇద్దరు నుంచుని అక్షింతలు అవి వేశారు పెళ్లి కొడుకుని చేశాకను ఇద్దరికిని. నెక్స్ట్ అయితే ఇంకొకళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. తర్వాత ఇంకా వాళ్ళ నాన్నగారు వీళ్ళేమో మా పిన్ని బాబాయిని, మా శారద మామగారు, మా మామగారికి ఇంకో తోటికోడలు అనమాట ఆవిడ, మా రెండో నానమ్మ గారు, అలాగే వాళ్ళ వాళ్ళ కొడుకు ఇంకా కోడలు అనమాట. ఇంక నెక్స్ట్ అయితే ఇప్పుడు దంచడం అన్నమాట. పసుపు కొమ్ములు అవి దంచుతారు కదా, వీటన్నిటికీ అయితే బాబాయిలు ఇద్దరు కొంచెం అన్నీ లోపలికి తెచ్చి సర్దుతున్నారు. దంచాలి కదా ఇప్పుడు పసుపు కొమ్ములు అవన్నీ దంచుతారు కదా, పసుపు కొమ్ములు దంచడానికి అయితే తీసుకొచ్చారన్నమాట. ఇంకా అక్కడ అన్ని ఏర్పాట్లన్నీ రెడీ చేస్తున్నారు. మా పొట్టిదైతే ఈ లోపు లాలీపాప్స్ అవి కొని తెచ్చుకుని శుభ్రంగా తినేస్తూ పక్క నుంచి ఆడేస్తుంది. బొట్టు అది ఫస్ట్ సరిగ్గా రాలేదని మళ్ళీ రెండోసారి పెడుతుందనమాట. ఇది వాళ్ళ అక్క చెల్లెలు అనమాట, అంటే నాకు వదిన అవుతుంది. మా బావకు పట్టని ప్రతిదీ నచ్చట్లేదు, ఇంకా బాగా పెట్టాలి ఇంకా బాగా పెట్టాలి అంటున్నాడు. ఎలా పెట్టినా సరే నచ్చట్లేదు. అలా ఫొటోస్ అవి చేస్తూ ఉంటే లేట్ అయిపోతుందని ఇప్పుడైతే దంచడం మొదలు పెడుతున్నారు. ఫస్ట్ కొంచెం అందులో పసుపు కొమ్ములు వేసి ఒక ఐదుగురు ముత్తైదువులు అయితే దంచుతున్నారు. ఒకటే ఉందండి అది కర్ర అయితేను, అందుకని ఇంకొక దానితోటే చేస్తున్నారు ఐదుగురు పట్టుకుని. ఒకళ్ళ తర్వాత ఒక ఐదుగురు తర్వాత ఐదుగురు అలా వస్తారనమాట. కలిపి అందరూ దంచుతారు అలా లైన్గాను. ఇంకా వాళ్ళ ఐదుగురు అయితే దంచేసాక ఇప్పుడు మేము దంచుతున్నాం అన్నమాట. నేను దంచుతూ ఉంటే మా పిల్ల నాకు వెనకాల తోకలాగే ఉంటుంది ఎప్పుడూను. ఎప్పుడు చూడండి నేను ఏం చేస్తే అది నా పక్క నుండి చేస్తూనే ఉంటుంది. ముందైతే ఇప్పుడు ఫోటోషూట్ చేయించుకుంటున్నాము, పట్టుకుని ఫొటోస్ తీయించుకుంటారు కదా, అలా ఫొటోస్ అయితే తీయించుకుంటున్నాము. ఇంకా ఫొటోస్ అన్నీ అయిపోయాక దంచాలి. ఫోటో తీయించుకున్నంతసేపు బాగానే ఉంది. నేను దంచుతున్నప్పుడు అయితే మా పిల్ల వచ్చేసి చాలా హడావిడి చేస్తుంది. దంచివన్నీ కింద వేసేస్తే దాని చెయ్యి అందులోకి పెడుతుంది. అంటే పసుపు కొమ్ములు కింద పడతాయి కదా, తీసి అందులో వేయాలి కదా, దాంతోపాటు దాని చెయ్యి పెట్టేస్తుంది అందులోనూ, భయం వేస్తుంది. ఇక్కడ పట్టుకున్నది అయితే నేను, మా పిన్ని, మా వదిన, మా పిన్ని, ఇంకో పిన్ని, ఇంకొక ఆవిడ అన్నమాట. ఆవిడ ఆంటీ అవుతారు. మేము ఐదుగురం కలిపి దంచుతున్నాము ఇప్పుడు. గట్టిగానే దంచాము మేము ఐదుగురం అయితేను. కొంచెం ఇంకొంచెం చూడండి మా పొట్టు చేసి అల్లరి పనులు, పక్కనే ఉండి కింద పడినవన్నీ ఏరుతుంది. అసలు మాట వినలేదు. అక్కడ నేను కూడా దంచుతానని పక్కన నుంచి చూస్తుంది. దీని ముందు వీడియో అయితే రాత ముహూర్తం వీడియో ఉంది. ఎవరైనా వీడియో కనుక చూడకపోతే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఆ వీడియో కూడా చాలా బాగుంది. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ వస్తాయి. హల్దీ వీడియో, రిసెప్షన్ వీడియో, పెళ్లి వీడియో ఇవన్నీ రిలీజ్ చేస్తాను. అన్నీ కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ మీరు కూడా మేము ఎలా అయితే ఎంజాయ్ చేస్తామో మీరు కూడా అలాగే చూస్తూ ఎంజాయ్ చేయండి.
అందరూ ఇంకా కామెడీ అది చేసుకుంటూ గట్టిగా అయితే దంచేస్తున్నాము. మేము దంచుతూ ఉంటే చెప్తున్నారు, ఇంకా ఉన్నారులే వెనకాల వాళ్ళు కూడా దంచుతారు ఉంచండి అని చెప్తున్నారు. ఇంక నెక్స్ట్ అయితే ఇంక చాలా గట్టిగా దంచేస్తున్నాము, చూసారు కదా, అలా దంచుతూనే ఉన్నాం. ఇంకా ఆపమన్నారు మా బావ అయితే ఇంకా దంచమంటున్నాడు. అసలుకి ఒరిజినల్ వాయిస్ అన్నీ పెడదాం అనుకున్నాను కానీ వెనకాల అక్కడ సాంగ్స్ పెట్టారు బ్యాక్గ్రౌండ్లోను, ఇంకా అందుకని చెప్పి నేనైతే ఒరిజినల్ వాయిసెస్ పెట్టలేదు, సాంగ్స్ అన్నీ యాడ్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని. ఇంకా అందరూ దంచేసాక మొత్తం అందరూ ముత్తైదులు అందరూ దంచేసాక అందరూ కొన్ని కొన్ని ఫోటోషూట్స్ అవి చేయించుకున్నాక నైట్ సాయంత్రం అయితే, సాయంత్రం కూడా కాదు మధ్యాహ్నం 2:30 3 ఆ టైంకి ఇంకా గోరింటాకు పెట్టుకున్నాము అనమాట. అంటే మెహందీ లాగా, అంటే మెహందీ అంటే ఎక్కువ మెహందీ ఫంక్షన్లో ఏం చేయలే కానీ అక్కడ గోరింటాకు ఉంది మా బావ వాళ్ళ ఇంటి పక్కన. ఇంకా గోరింటాకు అది కోసుకుని వచ్చి ఇంకా అందరం గోరింటాకులు అయితే పెట్టుకుంటున్నాము. మా పిల్ల అయితే చాలా ఫ్రీగా రిలాక్స్ అవుతుంది ఇక్కడ కూర్చుని ఉయ్యాల్లోను. బయట అయితే పందిరి దాన్ని ఏమంటారు, బయట అయితే పెళ్లి పందిరిలా వేస్తున్నారనమాట. దాని పేరేంటో నేను మర్చిపోయాను. ఇంకా పందిరి అయితే వేస్తున్నారు. వీడేమో మా చిన్న తమ్ముడు. వాళ్ళు పైన పందిరి అది వేస్తుంటే ఇది కింద వెళ్ళి కర్ర ముక్కలన్నీ ఏరియా కర్రలతో ఆడుతుంది పిల్ల. చూడండి, అసలు దీనికి అక్కర్లేదంటే ఏముండదు. ఆ కర్ర ముక్కలన్నీ తీసి అందులో పొడుస్తుంది. ఇంకా ఈవినింగ్ అయితే అందరూ గోరింటాకులు పెట్టేసుకున్నాక బావ అయితే గోరింటాకు పెడుతున్నారు అన్నమాట. బావకి వాళ్ళ చెల్లి పెడుతుంది గోరింటాకు. ఇంకా అందరం అయితే మధ్యాహ్నం గోరింటాకే పెట్టేసుకున్నాము.
నీళ్ళు ఎక్కువ స్ట్రాంగ్గా.
మొత్తం ఇంటిల్లి పాది అందరికీ కూడా గోరింటాకు సరిపోయింది. మొత్తం అందరూ పెట్టేసుకున్నారు గోరింటాకు. ఇంకా లాస్ట్లో అయితే బావ పెట్టుకున్నాడు అనమాట. ఇంక ఇది అయిపోయాక ఈవినింగ్ హల్దీ ఒకటి చేయాలి. ఇంకా మా బావ కూర్చుని తనకి నచ్చిన డిజైన్లు అయితే పెట్టించుకుంటున్నాడు వాళ్ళ చెల్లి చేత.
లేకపోతే హడావిడి అయిపోతుంది.
చాలా ఇంట్రెస్టింగ్గా పెడుతుంది మా మరదలు మాత్రమును. మొత్తం చుట్టూ అందరూ కూర్చుని సరౌండింగ్స్ అంతా మొత్తం అంతా కూర్చుని మాట్లాడుకుంటూ సరదాగా పెట్టుకుంటున్నారు అనమాట గోరింటాకు.
అంతే వస్తుంది మాయా.
ఇంకా వీడియో అయితే వచ్చేసి మా తమ్ముడు తీస్తున్నాడు.
ఏదో
వీడియో అయితే తీయమన్నాను నేను. పిల్లనైతే లోపల పడుకోబెడుతున్నాను. ఇంకా మా తమ్ముడు తీయమంటే వీడియో పాపం వాడే తీసాడు వీడియో అంతా కూడాను.
అది వెళ్ళాలి. అది అయిపోతుంది కానీ మూడు అంతే.
అది 32 ఎంత పడుతుంది?
కిందకి పెట్ట, ఇంకా మధ్యలో పెట్ట, ఇంకా మధ్యలో పెట్ట.
32 అంటే బాగానే ఉన్నది.
అంటే అది ఇది కలిసిపోద్దని
టీవీ చూడొద్దు.
మామూలుగా వందే భారత్ ఉంటుంది.
ఇంకా మా మామగారు ఇచ్చిన టీవీ అది కలర్స్ అయిపోయి.
చెప్పు.
ఇది ఇక్కడ ఈ కింద భాగంలో సెంటర్కి పెట్టు. ఇంకా కిందకి, ఇంకా కిందకి, ఇంకా
చుక్క కావాలా? అమ్మ చేయి పెడకమ్మా.
మరి అక్కడ దాకా బాగోదు కింద ఎక్కువ అత్త చాలు, ఇలా చాలు.
గీత.
మా బావ అయితే నచ్చినట్టు అన్నీ పెట్టించుకుంటున్నాడు. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you guys for watching.